అందరికీ నమస్కారం అండి. ఇది పచ్చని పశ్చిమ గోదావరి జిల్లాలోని Marteru నుండి tadepalli gudem వెళ్ళే రోడ్డు. ఈ రోడ్లో ప్రయాణం చేసిన వారికి తెలుస్తుందండి ఈ రోడ్లో ప్రయాణం ఎంత ఆహ్లాదకరంగా మనసుకి ఎంత హాయినిస్తుందంటే. అటు ప్రక్కన ఇటు ప్రక్కన చూడండి, పచ్చటి పంట పొలాలు, వరి చేలు మనకి కనబడుతూ ఉంటాయి. పచ్చదనాన్ని ఎక్కువగా చూడడం కంటికి మంచిదని కొన్ని అధ్యయనాల్లో శాస్త్రవేత్తలు తెలియజేశారు. అటు ప్రక్కన ఇటు ప్రక్కన పచ్చటి పంట పొలాల మధ్యలోంచి ఈ రోడ్డు అనేది ఉంటుంది. ఈ రోడ్డు Marteru నుంచి tadepalli gudem వరకు, మధ్యలో మీకు నత్తా రామేశ్వరం, అదేవిధంగా పెనుమంట్ర, అత్తిలి ఇలాంటి ప్రధానమైనటువంటి గ్రామాలన్నీ కూడా మనకి మధ్యలో కలుస్తూ ఉంటాయి. పిప్పర అనే ఊరు దగ్గర ఈ రోడ్డు tadepalli gudem రోడ్డులో కలుస్తుంది. అంటే అది భీమవరం నుంచి tadepalli gudem వెళ్ళే రోడ్డు, ఆ రోడ్లో ఈ రోడ్డు మెర్జీ అవుతుంది. ఈ రోడ్లో ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా, ఈ రోడ్డు అంతా ప్రయాణిస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. రోడ్డు చాలా బాగా వేశారు రాష్ట్ర ప్రభుత్వం వారు. అదేవిధంగా ఈ రోడ్లో నిత్యం రాకపోకలు అనేది జరుగుతూ ఉంటాయి. ఇటు అత్తిలి వెళ్ళేవారు కానీ, పెనుమంట్ర, అదేవిధంగా బ్రాహ్మణ చెరువు, ఇంకా అటు ప్రక్కన మంచిలి, ఆరవల్లి, ఇట్లాంటి గ్రామాలు వెళ్ళేవారు అందరూ కూడా ఈ రోడ్లో ప్రయాణం చేస్తుంటారు. నిత్యం వాహనాల రాకపోకలు అనేది ఈ రోడ్లో జరుగుతూనే ఉంటాయి. అన్నట్టు మీది కూడా పల్లెటూరేనా? మీ ఊరు పేరేంటో కామెంట్లో తెలియజేయండి. అదేవిధంగా మీ ఊరికి సంబంధించినటువంటి రోడ్డు వివరాలు కూడా తెలియజేస్తే నేను వీలైనప్పుడు, వీలు కుదిరినప్పుడు ఆ యొక్క రోడ్ జర్నీ అనేది వీడియో తీసి నా యొక్క ఈ ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను. పల్లెటూర్లు దేశానికి పట్టుకొమ్మలు అన్నారు. పల్లెటూరులో ఉండే ఆనందం అక్కడ ఉండేవారికి మాత్రమే తెలుస్తుంది. పల్లెటూర్ల నుండి జీవనోపాధి కోసం నగరాలకి వెళ్ళిన వారికి ఆ పల్లెటూరు యొక్క గొప్పతనం అర్థమవుతుంది. మరలా వాళ్ళు ఎప్పుడు తమ సొంత ఊరికి వద్దామా, ఈ పచ్చటి పొలాలు, చెరువులు, అదేవిధంగా కొబ్బరి చెట్లు, ఈ ప్రకృతి వాతావరణాన్ని, పల్లెటూరు వాతావరణాన్ని మరలా ఎప్పుడు ఆస్వాదిద్దామా అని నిత్యం ఎదురు చూస్తూ ఉంటారు.
నిజమా కాదా మీరే చెప్పండి. పల్లెటూరిని మీరు నిజంగా మిస్ అవుతున్నారా? అవునా కాదా? పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళకి ఆ పల్లెటూరు గొప్పతనం అనేది అర్థమవుతుంది. మీది కూడా పల్లెటూరు అయితే మీ ఊరి పేరు కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఇష్టమైన రోడ్డుని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ రోడ్డులో ప్రయాణాన్ని షూట్ చేసి మీకు నా ఛానల్లో వీడియోగా అప్లోడ్ చేస్తాను. తర్వాత మనకు వచ్చే ఊరు పెనుమంట్ర, ఆ తర్వాత మంచిలి, తర్వాత అత్తిలి అనే ఊరు మనకి వస్తుంది. అత్తిలి అంటే అందరికీ తెలిసిన పేరు అది. ఆ పేరు తెలియనటి వారు బహుశా ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఉండరేమో. ఎందుకంటే ఆ పేరు మీద చాలా సినిమాలు అనేవి వచ్చినాయి. అదేవిధంగా కొన్ని సినిమాల్లో ఆ ఊరి పేరుని, అత్తిలి అనే ఊరి పేరుని పాటగా చిత్రీకరించి సినిమాల్లో పెట్టడం అనేది జరిగింది. ఈ అత్తిలి అనే ఊర్లో ఒక కాలేజ్ ఉంటుంది. ఆ కాలేజీలో పద్మశ్రీ డాక్టర్ బ్రహ్మానందం గారు అధ్యాపకులుగా పనిచేశారు అక్కడ. అదండి వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని పల్లెటూరు వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ మరొక్కసారి నమస్కారం, నమస్కారం, నమస్కారం.